నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు రోజు రోజుకి చిత్ర విచిత్రంగా మారుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు అయినా కూడా ఆ పరిపాలన వ్యవహారాలన్నీ కూడా లోకేష్ చూసుకుంటున్నాడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాల దృష్ట్యా పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎం నుంచి తొలగిస్తారు అన్నది వాస్తవమా అవాస్తవమా అనేది ఈ మధ్య చూస్తున్నటువంటి కథనాలు చూస్తే ఆ అనుమానానికి బలం చేకూరే విధంగా ఉంది. ఎందుకంటే నిన్న మొన్న నెల్లూరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ కొంతమంది జనసేన నాయకులు కానీ వాళ్ళ యొక్క స్టేట్మెంట్లు పరిశీలిస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎం నుంచి తొలగించబోతున్నారు, నారా లోకేష్ని డిప్యూటీ సీఎంగా ఎన్నుకోబోతున్నారు అన్నది వినపడుతుంది. దానికి తోడుగా ఈ రెండు అమిత్ షా వచ్చి వెళ్ళినప్పటి నుంచి ఇంకొక కొత్త అంశం తెర మీదకు వస్తున్నటువంటి విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు రాష్ట్ర రాజకీయాల నుంచి కేంద్ర రాజకీయాల్లోనికి వెళ్ళబోతున్నారు. ఒకవేళ కేంద్ర రాజకీయాల్లోనికి కానీ చంద్రబాబు వెళ్తే భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి పదవికే పోటీ పడబోతాడు అన్నది కొంతమంది నాయకుల యొక్క ఆలోచన. ఏది ఏమైనా ఒకవేళ చంద్రబాబు నాయుడు రాష్ట్ర రాజకీయాలను పక్కన పెట్టి కేంద్ర రాజకీయాల్లోకి వెళితే, అంటే కేంద్ర మంత్రిగా బాధ్యతలు పట్టి కేంద్ర రాజకీయాల్లోకి వెళితే మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి అధినాయకులు ఎవరు? నాకు తెలిసి పబ్లిక్లో నాయకులు కొంతమంది చెబుతున్న దాన్ని బట్టి ఆలోచన అంశాలను ఒక్కసారి పరిశీలిస్తే పవన్ కళ్యాణ్ని సీఎంగా కూర్చోబెట్టి నారా లోకేష్ని డిప్యూటీ సీఎంగా నియమించాలి అనేది కొంతమంది వాదన. కాదు, నారా లోకేష్ని సీఎంగా పెట్టి డిప్యూటీ సీఎంగానే పవన్ కళ్యాణ్ని కంటిన్యూ చేయాలి అనేది కొంతమంది ఆలోచన. ఒకవేళ ఈ రెండిట్లో ఏది జరిగినా కూడా మంచిదే, కానీ రాష్ట్ర పరిపాలన అనేది సక్రమంగా పోతే అదృష్టవంతుల. ఒకవేళ ఈ భేదాభిప్రాయాలు లేకపోతే ఈ వర్గపోర్లు ఈ నాయకుల యొక్క మధ్య కోఆర్డినేషన్ లేకుండా కానీ ఉంటే కనుక ఇది విభిన్నమైనటువంటి ఆలోచన ధోరణితో వెళ్తే రాష్ట్ర భవిష్యత్తుకే ప్రశ్నార్థకంగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు అంత ఈజీగా రాష్ట్ర రాజకీయాలను వదిలి కేంద్ర రాజకీయాల్లోనికి వెళ్ళాడు. ఎందుకంటే ఇంకా రాష్ట్రంలో సరిదిద్దాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అదీగాక జగన్మోహన్ రెడ్డి కూడా అంత మనం అనుకున్నంత వీక్ అయినటువంటి క్యాండిడేట్ ఏం కాదు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి 40% ఓట్ షేర్ అట్టే ఉంది. కాబట్టి జగన్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర నాయకత్వం మార్పుగానే జరిగితే ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ పార్టీల మీద చూపుతుంది. కాబట్టి ఈ సందర్భంలో ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోవడం అన్నది నా అభిప్రాయం. ఏది ఏమైనా నారా లోకేష్కి మాత్రం డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలన్నది టీడీపీ నాయకుల యొక్క గట్టి బలమైనటువంటి ఆకాంక్ష. మరి ఇది ఏం జరుగుతుంది అన్నది రానున్న రోజుల్లో చూడాలి. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు కొంచెం పెను మార్పులే తీసుకొచ్చేటట్టు పరిస్థితి ఉంటుంది. Thank you.